మీ పిల్లలకి మీ శక్తికి మించి వాళ్ళకి బండ్లు కొనిచ్చి వాళ్ళని రోడ్డుపైకి వదిలేస్తే, మేము చూసినప్పుడు వాళ్ళని పట్టుకోవడానికి మేము బండి రేస్ చేసి మేము వెళ్తే మమ్మల్ని చూసి భయంతోనో లేకపోతే ఏం చేస్తారని ఒక ఆ వయసులో తెలిసి తెలియని తనంతోనో ఇంకా రేస్ చేసిపోయి ఏ కాలువలోనో గుంతలోనో పడి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఆ ఇన్సిడెంట్స్ మనకు ఆల్రెడీ నేను వచ్చిన తర్వాత మనం ఇక్కడ గజ్జలరెడ్డిపల్లి పెట్రోల్ బంక్ దగ్గర ఒక చిన్న కుర్రోడు, ఓ 14 ఇయర్స్ పిల్లోడు, ఆ పిల్లోడి పేరు పవన్ ఏదో నాకు పేరు కూడా గుర్తుంది, వచ్చి ఎట్లే ఒక మెకానిక్ షాప్లో నుంచి బండి తీసుకొని పోయి అక్కడ యాక్సిడెంట్ అయ్యి ఆ పిల్లోడు చనిపోయాడు. ఇక్కడ తలుపుల దగ్గర ఒక స్కూల్ పిల్లోడు, 9th class school పిల్లోడు, ఒక పిల్లోడు చనిపోయాడు. సో ఎక్కడో చోట మనకి ఇన్సిడెంట్ జరుగుతూనే ఉన్నాయి. మీ పిల్లలకి బండ్లు ఇచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండండి. అండ్ చిన్న పిల్లల్ని పనిలో పెట్టుకోకండి. చిన్న పిల్లల్ని పనిలో పెట్టుకున్నందుకు గత నెలలోనే మనం ఇక్కడ ఒకటి జువెనైల్ జస్టిస్ యాక్ట్ కింద చిన్న పిల్లల్ని పనిలో పెట్టుకుంటున్నారని Child Labour Juvenile Justice Act కింద పిల్లలు ఆ ఓనర్ పైన, తల్లిదండ్రుల పైన, ఇద్దరి పైన కేసు కట్టడం జరిగింది. మన వేమారెడ్డి సర్కిల్లోనే ఒక హోటల్లో పిల్లోడిని, ఒక ఒరిస్సా పిల్లోడిని పెట్టుకున్నందుకు. సో మీకు తెలియకుండా మేమైతే మా నోటీస్కి వచ్చిన ప్రతిదానికి లీగల్గా యాక్షన్ తీసుకున్నాం. ఒక Child Labour Act, Juvenile Justice Act అని ఒక కేసు కడితే అది 10 years, minimum 10 years punishment ఉంది. Non bailable offence. చిన్నపిల్లలకి ఇప్పుడు కొత్తగా వచ్చిన రూల్స్ ప్రకారం మైనర్ పిల్లలు వాహనాలు నడిపితే ఆ వాహనం ఓనర్ ఎవరైతే ఉన్నారో, తండ్రి అయితే తండ్రి, ఎవరైతే వాళ్ళకు కూడా అంతే పనిష్మెంట్. పిల్లల్ని మేము కౌన్సిలింగ్ ఇచ్చి పంపిస్తాం, కానీ ఆ ఓనర్కి మాత్రం అంత శిక్ష పడుతుంది. ఇప్పుడు కొత్తగా వచ్చిన యాక్ట్ ప్రకారం 10 ఏండ్లు జైలు శిక్ష. ఒక హిట్ అండ్ రన్ కేసులో 10 ఏండ్లు జైలు శిక్ష ఉంది. కాబట్టి ఇప్పుడు రూల్స్ అన్నీ చాలా కఠినమయ్యాయి. మేము ఇంప్లిమెంట్ చేసే ముందు మీకు ఒక అవకాశం ఇద్దామని చెప్పి ఈ మీటింగ్ పెట్టాము. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని ఇప్పుడు చేస్తున్న ఈ మిస్టేక్స్ అన్నీ వీలైనంత త్వరగా రెక్టిఫై చేసి ఊరిని బాగుపరుస్తారని ఆశిస్తూ thank you so much.